తెలుగు రైతులు ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో Evicent గురించి తెలుసుకుందాము. ముందుగా దీనిలో కెమికల్ కాంపోజిషన్ చూస్తే ఎమామెక్టిన్ బెంజోయిట్ ఐదు శాతము ప్లస్ ల్యూఫెనురాన్ నలభై శాతం డబ్ల్యూజీ. డబ్ల్యూజీ అంటే వాటర్ డిస్పర్సిబుల్ గ్రాన్యూల్స్. ఈ మందు గురించి చూస్తే ఇది ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్. ఇది లిపిడోప్టెరాన్ వర్గానికి చెందిన అన్ని రకముల పురుగులన్నింటినీ సమర్థవంతంగా ఎదుర్కొంటుంది మరియు పురుగు యొక్క అన్ని స్టేజెస్ పైన చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. మోడ్ ఆఫ్ యాక్షన్: ఈ మందు పిచికారీకి గురైన పురుగు ఒకటి నుంచి రెండు గంటల సమయంలోనే దాని యొక్క నాడీ వ్యవస్థ మీద పనిచేసి పురుగు ఆహారాన్ని తీసుకోవడం ఆపేస్తుంది. దీని ద్వారా పురుగు పక్షవాతానికి గురై చనిపోవడం జరుగుతుంది. ఏ ఏ పంటలకు పిచికారీ చేసుకోవాలి? ఈ ఎవిసెంట్ని ప్రత్తి, మిరప మరియు కాలీఫ్లవర్లో వచ్చేటువంటి అన్ని రకాల లిపిడోప్టెరాన్ వర్గానికి చెందిన కాయతొలుచు పురుగులు మరియు త్రిప్స్ని అరికట్టేందుకు వాడుకోవచ్చు. మోతాదు పంటను బట్టి ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండు గ్రాములు ఒక ఎకరానికి మరియు కరపత్ర సిఫారసు మేరకు పిచికారీ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చేటువంటి వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.